ప్రసక్తే లేదని కాంగ్రెస్ అన్న ఈ ఐఎన్డిఏ కూటమి అనేది విచ్ఛిన్నం కాబోతుందనే సంకేతం వెళ్తుందా? ఆ పరిస్థితి వస్తుందా?
ఉండదు. ఐఎన్డీఐఏ కూటమి చివరిదాకా ఉంటుంది, ఎక్కడికి పోదు.
ఉంటది.
ఎందుకంటే అందరికీ స్వార్థాలు కాబట్టి ఎవరికాళ్ళు గెలిచా చూసుకుందాంలే అనుకునే లెక్కనే ఉంటారు.
పక్షాలన్నీ అలాగే ఉంటాయా? విపక్షాలన్నీ? అవును అవును.
కాకపోతే ఒకళ్ళనొకళ్ళు వెన్నుపోట్లు పొడుచుకుంటుంటారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో సీట్లు ఇచ్చి దెబ్బతీసే పని అఖిలేష్ చేస్తాడు, అఖిలేష్ని దెబ్బతీసే పని కాంగ్రెస్ చేస్తుంది. మమతా బెనర్జీకి అంతే జరుగుద్ది, ఇట్లా అన్ని చోట్ల అదే జరుగుతుంది. ఒకళ్ళనొకళ్ళు వెన్నుపోటు పొడుచుకుని రేపు పొద్దున మోడీకి అవకాశం ఇస్తారు.
అందరు కలిపి రాహుల్ గాంధీని పక్కన పెడతారా? వీపింగ్ చేస్తారా?
ఈ ట్రిప్ అయిపోతే కాంగ్రెస్లో కూడా రాహుల్ని పక్కన పెట్టేసి కొత్త తరానికి ఇవ్వాలన్నటువంటిది. అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో వ్యక్తి బేస్డ్ కాదు పార్టీ, పార్టీ బేస్డ్ లెక్క నడుస్తుంది.
అవును అవును.
ఆ టైప్లోకి యువతరం రావాలి అంటే ఈ ట్రిప్ ఓడిపోవాలి, లేకపోతే కష్టం.
అది రైట్. చూద్దాం. మొత్తానికి దేశంలో ఈ ఐఎన్డిఏ కూటమి ఒక ఐక్యతగా ఉండి ఎన్డీఏకి.